ఉమ్.
స్వామి శరణం స్వామి. మాది రాయపోలు గ్రామం, ఇబ్రహీంపట్నం మండలం, రంగారెడ్డి జిల్లా. మేము మాదిగ కులానికి చెందిన స్వాములము. ఆ, అయితే మా ఊర్లో ఈ కుల వ్యవస్థ స్వాముల మీద చూపిస్తున్నారు స్వామి. మేము నిన్న మాల వేసుకొని ఉన్నాము. మా మాల వేసుకొని ఇక్కడికి వచ్చినాము. నరసింహస్వామి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుడి దగ్గరికి వచ్చినాము. ఇక్కడ గొర్రెల శ్రీనివాస రెడ్డి అనే స్వామి ఈ సన్నిధానం పెట్టుకుండు. సన్నిధానం అంటే ఆ గవర్నమెంట్ బిల్డింగ్ లో ఆయన సన్నిధానం పెట్టుకుండు. ఈ గర్భగుడిలో ఆ, పీఠం పెట్టుకొని మళ్ళా రానియకుండా తాళం వేసుకుని స్వామి. నైట్ కూడా వేసుకున్నాడు. నైట్ మన పూజ కూడా చేయకుండా, నైట్ గుళ్ళకి రానియకుండా తాళం వేసుకున్నాడు. మేము అదే రాత్రి ఇదే గేటు పూజ చేసుకున్నాం స్వామి. మళ్ళీ మార్నింగ్ కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్, మళ్ళీ తాళం వేసుకున్నాడు. మనల్ని దళితులను అంటూ అవమానపరుస్తూ దళిత స్వాములు అని చెప్పి, అయ్యప్ప స్వాములు అంటే అందరూ ఎవరైనా అయ్యప్పనే, కానీ ఈ దళితుల మనల్ని గుడిలోకి రానియకుండా తాళాలు వేసుకొని ఇప్పుడు ఏమో గుడికి తాళం వేసుకున్నాడు స్వామి. ఇది ఇట్లా జరుగుతుంది ఇక్కడ ఈ రాయపోల్ గ్రామంలో. ఇక్కడనే కాదు, కొన్ని సన్నిధానాల్లో కూడా సేమ్ ఇలాగే జరుగుతున్నది స్వామి. ఈ రాయపోల్ గ్రామం ఒక్కటే కాదు, చుట్టుముట్టు గ్రామాల్లో కూడా కుల వివక్ష చాలా చూపిస్తున్నారు స్వామి. అలాంటప్పుడు వీళ్ళు కులమాల వేసుకోవాలని అయ్యప్ప మాల వేసుకోవడం ఎందుకు స్వామి? ఈ అయ్యప్ప మాల మీద రాజకీయాలు చేస్తున్నారు.